నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం సెప్టెంబర్ పదిహేడు జరిగే విశ్వకర్మ జయంతి ఉత్సవాలను విజయవంతం చేయాలని కిర్లంపూడి మండలం విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు కోరారు. కిర్లంపూడిలో వేంచేసి ఉన్న పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో విశ్వబ్రాహ్మణ సంఘం కార్యవర్గ సమావేశం సోమవారం నిర్వహించారు. ఇందులో భాగంగా కిర్లంపూడి విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా గానుగుల శ్రీను, సెక్రటరీగా కొత్తల వీరప్రసాద్, ఉపాధ్యక్షులుగా దివిలి సుబ్రహ్మణ్యం, కోశాధికారిగా దివిలి ఆచారావు, జాయింట్ సెక్రటరీగా పెదగాడ లోవారాజు కొంతమందిని సంఘ సభ్యులుగా నియమించడంతో సెప్టెంబర్ పదిహేడున జరిగే విశ్వకర్మ జయంతి రోజున ప్రమాణ స్వీకారం మహోత్సవం నిర్వహించడం జరుగుతుందని, ఈ కార్యక్రమానికి అందరూ హాజరు కావాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు అత్తిలి వీరబ్రహ్మం మాట్లాడారు.
ఎక్కడన్నా మన చుట్టాలు చుట్టాలు ఎవరన్నా సరే పది ఆలయాలు ఒకే బిల్లు మీద మరి పిఠాపురాన్ని బ్రహ్మంగారు ఆలయం కడుతున్నారు. అరవై లక్షలు అండి, అది పాతిక లక్షలు విద్యుత్ రెండు రోజుల్లో పాతిక లక్షలు వసూలు చేశారండి పిఠాపురాన్ని. అరవై లక్షలు బ్యాంకులో మొత్తం అది కలుపుకుని అరవై లక్షలు బ్యాంకులో పడిపోయాయి. అలాగే ఎక్కడన్నా గుడి కడితే మన కాకినాడలో ఒక గుడి వచ్చిందని మనకి, అలా ఇంకా తొమ్మిది గుళ్ళు వస్తే తొమ్మిది గుళ్ళు కూడా అమౌంట్ వెంటనే పడిపోతుందండి. మనం గవర్నమెంట్కి వెళ్ళి డబ్బు కట్టేస్తే డబ్బు పడిపోతే గుడి ప్రతిష్ట అయిపోతుంది. అలాగే మన చుట్టాలు ఎవరన్నా ఉంటే చెప్పండి, కాకినాడలో ఒక గుడి వచ్చింది, తర్వాత వంగంలో ఒక గుడి ఉంది. అలాగే మన ఆలయానికి కూడా అడిగాను, ఆయన చూస్తారన్నారు. రేపు విశ్వకర్మ జయంతికి వస్తారు కాబట్టి ఈ గుడికి కూడా మనకి ఏ రకంగా వస్తుందని ఆలోచించుకొని ఎందుకు వస్తుంది. మన గతంలో మనకి ఫండ్స్ ఆగిపోయండి, అవి కూడా రావడానికి మేము ప్రయత్నంలో ఉన్నాం. అనేక ప్రయత్నాలు మీకు ఈ చుట్టూ సంఘం అంటే మన సినిమా తిరుగుతున్నాను, ఏ మండలంలో సరే మన తుని వెళ్ళామండి. తునిలో ఏంటి ఎప్పుడు సంఘం మీటింగ్లే అనేసి హేళనగానో లేకపోతే అవిశ్వాసంగానో పది మంది వచ్చారు. వచ్చిన వాళ్ళందరూ కూడా అంటే చాలా ఆనందపడ్డారు. ఏంటి మేము వచ్చేవాడి మీటింగ్ ఎప్పుడు కూడా మాకు ఇంత స్పందన రాలేదంటే జిల్లా కమిటీ ఎలా వచ్చి ఇంతమంది వచ్చి మాకు మీరు ఇంత భరోసా ఇస్తున్నారు అని చాలా ఆనందపడ్డారు. మేము వెళ్ళిన ప్రతి మీటింగ్ కూడా అండి మంచి స్పందన బాగుంది. జిల్లా కమిటీ కూడా ఒకరు రమ్మని.
ఈ ఈరోజు ఈ కిర్లంపూడి మండలం మండలం సభ్యులు విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘం యొక్క సభ్యుల యొక్క ఉద్దేశం, ఈ నెల జరగబోయే విశ్వకర సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి కాబట్టి ఈ కిర్లంపూడి మండల అధ్యక్షుడిగా పిలుపు మేరకు వీళ్ళందరూ వచ్చినందుకు కృతజ్ఞత తెలియజేసుకుంటూ, రేపు పదిహేడవ తారీఖున మన కిర్లంపూడి మండలం పక్క మండలాల నుంచి కూడా రావాల్సిందిగా మేము అందరినీ కోరుకుంటూ, మన సంఘ సభ్యులు కూడా ఇందులో పాల్గొనవలసిందిగా కోరుకుంటూ, సభ్యులను కూడా ఇందులో కిర్లంపూడి మండలంలో సభ్యులను ప్రెసిడెంటు కార్యదర్శి కాకుండా మిగతా నెంబర్లు కూడా ఇందులో ఈరోజు వేయడం జరిగింది. అలాగే రేపు భవిష్యత్తులో కార్యాచరణ ఎలా ఉంటుందన్న రేపు ప్రమాణ స్వీకారం సెప్టెంబర్ పదిహేడు విశ్వకర్మ జయంతి నాడు ప్రమాణ స్వీకారం పెట్టడానికి మా సభ్యులు అందరూ ఒక నిర్ణయానికి వచ్చారు. రేపు కూడా ఇంతకంటే ఘనంగా రావాల్సిందిగా మండల విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ సభ్యులందరినీ, పెద్దలని అందరినీ కోరి
జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ,
గాయత్రి విశ్వకర్మకు, గాయత్రి విశ్వకర్మకు, గాయత్రి విశ్వకర్మకు, పోతుల వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి.
జై.